హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. మేమైతే ఎక్కడ ఉన్నామో తెలుసు కదా, మేడారం అయితే వచ్చేసినాం ఫ్రెండ్స్.
పసుపు కుంకుమ పట్టుకుంటాం మళ్ళీ.
మేము ఇంటి దగ్గర బయలుదేరినప్పుడైతే మూడైంది, మేడారం వచ్చేసరికి ఏడైంది.
అటే పోయిండు. శివయ్యకి ఏదైనా పని చెప్తే తెలివి పెరుగుతుందో తగ్గుతుందో అర్థమవుతుంది నాకు.
ఏడు గంటలకు మేడారం వచ్చి రాగానే మా అబ్బాయి అయితే అమ్మవారి దర్శనానికి వెళ్దామని పట్టుబట్టాడు ఫ్రెండ్స్.
వస్తుందా?
ఎందుకో తెలియదు, ముందైతే దర్శనానికి వెళ్దాం పదమ్మా అనేసరికి సరేలే అని మేమైతే ముందు అమ్మవారి దర్శనానికి అయితే వచ్చేసినాం. నైట్ పూట అమ్మవారి దర్శనం చేసుకోవడానికి వచ్చినాం ఫ్రెండ్స్. జనం అయితే ఎవరు లేరు అమ్మవారి గద్దెల దగ్గర. చాలా ప్రశాంతంగా దర్శనం అయితే అయింది.
నా కొడుకు పసుపు కుంకుమ తేవడానికి పోయిండు.
కోరుకున్న కోరికలు తీర్చే కొంగు బంగారు తల్లి సమ్మక్క తల్లి గద్దె దగ్గరికి అయితే వచ్చినాం. అమ్మవారి దీపానికి హారతి అయితే తీసుకున్నాం. అమ్మవారిని మనస్ఫూర్తిగా వేడుకున్నాం ఫ్రెండ్స్. ఇంకెట్లాగో వస్తున్నాం కదా అనేసి అమ్మవారి మొక్కులకి కోళ్ళను కూడా తీసుకొచ్చాం. అమ్మవారి మొక్కు ఒప్పచెప్పుదామని నైట్ కోళ్ళను తీసుకొచ్చి అమ్మవారికి మొక్కు ఒప్పచెప్పేసినాం. ఇంకా అమ్మవారి గద్దె చుట్టూ ప్రదక్షిణ చేసుకుని అమ్మవారిని మంచిగా దర్శనం చేసుకొని అందరినీ చల్లగా చూడమని అమ్మవారిని వేడుకున్నాం ఫ్రెండ్స్. అమ్మవారిని ఇంత దగ్గరగా చూడడం అనేది చాలా అదృష్టం, ఎందుకంటే చాలా జనం ఉంటారు, పగులైతే చాలా జనం ఉంటారు ఫ్రెండ్స్. మేము నైట్ రావడం వల్ల అమ్మవారి దర్శనం అయితే మంచిగా జరిగింది మాకు. అమ్మవారిని హత్తుకొని కన్నతల్లి ఒడిలో పడుకున్నంత సంతోషం అయితే అనిపించింది ఫ్రెండ్స్. అమ్మవారిని అలా దగ్గరగా హత్తుకొని ఉంటే చాలా సంతోషంగా ఉంది. అందుకోసమే ఈ వీడియో అయితే మీకైతే షేర్ చేస్తున్నాను ఫ్రెండ్స్. అమ్మవారిని అలా దగ్గరగా పట్టుకుంటే ప్రశాంతంగా ఉంటుంది, మనసుకు సంతోషంగా ఉంటుంది. నాకైతే చాలా సంతోషం కలిగింది ఫ్రెండ్స్. ఈ సంతోషాన్ని మీతో షేర్ చేసుకోవాలని ఈ వీడియో అయితే పెడుతున్నాను. వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మీ అభిప్రాయాన్ని కామెంట్ చేయండి ఫ్రెండ్స్. బాయ్.